Telugu రాష్ట్రాల్లో అక్కడక్కడ కొంతమంది మతోన్మాదులు లేదా మతపరమైనటువంటి ఛాందసవాదం కలిగిన వాళ్ళు హిందువుల పట్ల కాస్త దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారు, వారి యొక్క విశ్వాసాలకు విఘాతం కలిగిస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు అనేది కొన్ని ఘటనల ఆధారంగా తెలుస్తూ ఉంది. మతం ఏదైనా కూడా ఇటువంటి విషయాలను ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఖండించాలి, ఒకరి విశ్వాసాలను ఒకరు గౌరవించుకోవాలి. ఇక వార్త ఏంటి అంటే, తెలంగాణలో కొంతమంది ముస్లిమ్స్ హిందువుల విశ్వాసాలపై దాడి చేసినటువంటి మరో ఘటన వెలుగు చూసింది. కురవ కులస్తులు దైవంగా భావించే ఆరాధించే సంత్ కనకదాసు విగ్రహాన్ని బలవంతంగా తొలగించిన ఘటన చోటు చేసుకుంది. మే 22న ఆవిష్కరణకు సిద్ధంగా ఉన్న విగ్రహాన్ని తీసేసిన సంఘటనపై పోలీసులు వహిస్తున్నటువంటి మౌనం అటు హిందువులకు ఆగ్రహం కలిగిస్తోంది, బాధిస్తోంది. కొంచెం ఆలస్యంగా వెలుగు చూసిన ఆ సంఘటన వివరాలు ఒకసారి చూద్దాం. Jougulamba Gadwal జిల్లా గట్టు మండలం గోర్లఖాన్ దొడ్డిలో హిందూ ధర్మానికి చెందిన కురవ కులస్తులు ఉన్నారు. వారు సంత కనకదాసు అనే హరిదాసు సంప్రదాయాన్ని పాటించేవారు. కనకదాసును వారు దైవంతో సమానంగా తమ కులదైవంగా పూజిస్తారు. ప్రతి ఏటా కనకదాసు జయంతి రోజున ఘనంగా ఆయన సంకీర్తనలు పాడుకోవడం, ఆయనకు పూజలు చేయటం వారికి దశాబ్దాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఆ క్రమంలో ఈ సంవత్సరం కనకదాసు జయంతి నాటికి ఆయన విగ్రహం ఒకటి శాశ్వతంగా నిర్మించుకుని అక్కడ పూజలు చేసుకోవాలని భావించారు. ఆ మేరకు తమ ప్రైవేటు స్థలంలో, పబ్లిక్ ప్లేస్లో కూడా కాదు, ప్రైవేటు స్థలంలో కనకదాసు విగ్రహం పెట్టుకున్నారు. మే 22న విగ్రహావిష్కరణకు ముహూర్తం కూడా నిశ్చయించుకున్నారు. ఆ సందర్భంగా అక్కడ తెల్లవారుజామున 4 గంటల నుంచి పూజలు ఉత్సవం చేసుకుంటున్నారు. ఉదయం 7 గంటల సమయంలో ఆ చుట్టుపక్కల ప్రాంతంలోని కొంతమంది ముస్లిమ్స్ మూకుమ్మడిగా అక్కడికి చొరబడ్డారు. ప్రశాంతంగా పూజలు చేసుకుంటున్న వారిని దూషిస్తూ హింసాత్మకంగా ప్రవర్తిస్తూ ఆ విగ్రహాన్ని తొలగించి వేశారని చెప్తున్నారు స్థానికులు. స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం ఆ విగ్రహం పెట్టినటువంటి ప్రదేశం ఒక ప్రైవేటు స్థలం. దానికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ పక్కాగా ఉన్నాయి. ఆ ప్రైవేటు స్థలం యజమానులకు అక్కడ ఏం నిర్మించుకోవాలన్నా పూర్తి హక్కులు ఉంటాయి. అక్కడ తమ కులదైవం విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవడం నేరమేమీ కాదు. అయితే అపోనెంట్స్ ఏమంటున్నారంటే ఆ విగ్రహం అక్కడ రహదారికి అడ్డంగా కట్టారని, తమ ఇళ్లకు వెళ్లే దారిని అడ్డగించారని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిజానికి అక్కడ చూస్తే అలాంటి పరిస్థితి ఏమీ లేదని స్థానికులు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ వారు తప్పుదోవ పట్టించే సమాచారంతో హిందువులు స్థాపించుకున్న విగ్రహాన్ని బలవంతంగా తీసి పడేశారు ఈ దాడిలో. నిజానికి వారి అభ్యంతరం రహదారి కాదు, హిందువులు తాము దైవంగా భావించేటటువంటి సంత విగ్రహం పెట్టుకోవడమే అని స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఈ విగ్రహాన్ని తోసేసినటువంటి అల్లరి మోకలో మొహమ్మద్ అనే ఒక మాజీ ఎంపీటీసీ, మాబూ సాహెబ్, నవాబ్ రంజుగా వీళ్ళందరూ ఉన్నట్లుగా గుర్తించారు. స్థానిక ఇమాం కూడా ఈ విగ్రహం తొలగింపులో పాల్గొన్నారట. దారుణం ఏంటంటే జిల్లా అధికారులు కూడా ఇక్కడ న్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేయట్లేదు, ఏకపక్షంగా ఉన్నారంట. మరోసారి అక్కడ విగ్రహం పెట్టడానికి ప్రయత్నించవద్దు అంటూ స్థానిక హిందువుల్ని చెప్పి సర్దిపుచ్చడం జరిగింది.
గ్రామంలో సుమారుగా 800 కుటుంబాలు ఉన్నాయి. వాటిలో ముస్లిం కుటుంబాలు 20 నుంచి 25 మాత్రమే ఉంటాయి. అయినా వారు హిందువులను తాము పూజలు చేసుకొనివ్వకుండా హింసాత్మకంగా అడ్డుపడితే అధికారులు సైతం వారికే వంత పాడుతున్నారు అని చెప్పి గ్రామస్తులు వాపోతున్నారు. ఈ సంఘటనపై తెలంగాణ విశ్వ హిందూ పరిషత్ ప్రధాన కార్యదర్శి శశిధర్ స్పందించారు. గోర్లఖాన్ దొడ్డిలో అనవసరంగా మత ఉద్రిక్తతలకు కారణమవుతున్న ఈ చర్యలను ఖండిస్తున్నాం. నేరస్తులను పోలీసులు అరెస్టు చేసి శిక్షించాలి. తెలంగాణలో ఈ విధమైనటువంటి విద్వేషపు చర్యలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధమైనటువంటి ధోరణుల్ని చూసి చూడనట్లుగా వ్యవహరించడమే దీనికి గల కారణం. ముస్లింల సెంటిమెంట్లను, వారి మత విశ్వాసాలను హిందువులు గౌరవిస్తూ ఉన్నారు. అలాగే హిందువుల విశ్వాసాలను కూడా చాలా వరకు ముస్లింలు గౌరవిస్తారు. కానీ కొంతమంది మాత్రం ఇలా ఎవరెవరినో ప్రభావితమై గొడవలకు కారణమవుతూ ఉన్నారు. సో ఇలాంటి విద్వేషపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. వీటిని అదుపు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి విహెచ్పి శశిధర్ గారు ప్రకటించారు. సంత కనకదాసు 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలో భక్తి ఉద్యమాన్ని వ్యాపింపజేసిన ప్రముఖ సాధువు. కర్ణాటకకు చెందినటువంటి ఆ ఆధ్యాత్మికవేత్త రచించి స్వరపరిచినటువంటి భజనలు, కీర్తనలు దక్షిణ భారతదేశ సాంస్కృతిక వికాసంలో ప్రముఖ పాత్ర పోషించిన సంగతి తెలిసిందే.